అప్పుడు అందరూ రెండు యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి పని. నిన్న బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కావాలని, పబ్లిసిటీ అవ్వాలని, ఆయన పేరు ఉనికి కోసం అర్హత లేకున్నా, విమర్శించే స్థాయి కాకున్నా సీఎం రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని తిడితేనన్నా నాకు క్రేజ్ వస్తుంది, నాకు అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో అసలు సంబంధం లేని అంశాలను తీసుకొని సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించి నేను గొప్పగా పబ్లిసిటీ అవ్వాలని చెప్పని పబ్లిసిటీ కోసం పాకులాడుతున్న పినపాక మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రేగా కాంతారావు గారు, ఖబర్దార్, మీరు నోరు అదుపులో పెట్టుకోండి. కాళేశ్వరం కూలిపోయింది నిజం కాదా? కాళేశ్వరం పైన అవినీతి జరిగింది నిజం కాదా? సిబిఐకి దర్యాప్తు చేయమని చెప్పని చిత్తశుద్ధితో తెలంగాణ ప్రభుత్వం ప్రకటిస్తే మీరెందుకు భయపడతా ఉన్నారు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యేలు ఓడిపోయారు, గెలిచారు, లేకపోతే అన్ని పార్టీ క్యాంప్ ఆఫీసులలో పార్టీ మీటింగులు బీఆర్ఎస్సీ పెడతాం. అసలు నీకైనా కొంచెమన్నా అర్థం ఉందా, ఆలోచన ఉందా? పార్టీ మారే దానికోసం, పార్టీలు మారిన విధేయత కోసం, విశ్వసనీయత కోసం మీరు మాట్లాడడం చాలా సిగ్గుమాలిన పని. కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తే ఎమ్మెల్యేగా అయిన మారుమూల ప్రాంతం నుంచి, అదే కాంగ్రెస్ పార్టీ గుర్తించి రెండుసార్లు బీఫామ్ ఇస్తే నువ్వు పార్టీ మారిన నువ్వు ఈరోజు పార్టీ మారిన ఎమ్మెల్యేల కోసమనో, సీఎం రేవంత్ రెడ్డి కోసమనో ఎన్నికలు పెట్టే దమ్ము లేదని మాట్లాడడం ఇదంతా కేవలం నీ పబ్లిసిటీ కోసమని అర్థమవుతా ఉంది. ఇది ప్రజలు మీరు ఎన్ని పబ్లిసిటీలు రావాలని చెప్పి ప్లాన్ చేసుకున్నా, ఎన్ని విమర్శలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఏ రకంగా కూడా సరిపోరు. సీఎం రేవంత్ రెడ్డిని పేరు ఉచ్చరించడానికే అర్హత లేని వ్యక్తి ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తి మీరే అనేది గుర్తుపెట్టుకోవాలి. నోరు అదుపులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని తిట్టడం, సీఎం రేవంత్ రెడ్డిని అనడం మానుకోండి. ఇప్పటికైనా ప్రజలు కార్తీ చూపుతారు. ప్రజాపాలనలో, చక్కటి పాలనలో, చక్కటి పథకాలతో ప్రజలు సుఖశాంతులతో అందరూ ఆనందంగా ఉన్న ఈవేళ కేవలం మీరు సిల్లీగా మాట్లాడుతుంటే చిల్లర పోస్టులు, చిల్లర మాటలు మాట్లాడడం అది మీకే సాధ్యమని ఈ యొక్క పత్రికాముఖంగా తెలియజేస్తాము. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని మీ పనేదో మీరు చూసుకోండి. ప్రజాపాలనకు అవసరమైతే సహకరించండి తప్ప మీకు చేతగాని ప్రభుత్వంలో మీరు చేసినట్టు చేతగాని పాలనకు ఈ పాలనకు కంపేర్ చేసుకుంటే ప్రజలే తగిన గుణపాఠం రాబో స్థానిక సంస్థల ఎలక్షన్లో చెప్తారని చెప్పని తెలియజేస్తాము.